Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రైడే బ్లాగ్. ఫ్రైడే అయితే నేనైతే ఎలా పూజ చేసుకున్నానైతే మీకైతే చూపిస్తున్నాను. ముగ్గులైతే నేనైతే వేయలేదండి, మా మమ్మీ అయితే వేసింది. ఇక్కడైతే చిన్న చిన్న మొక్కలు అయితే నాటుకున్నాము, పూల చెట్లు అయితే. ఇలా ఇలా అయితే పూజ అయితే మేమైతే చేసుకున్నాము. ఇలా కిచెన్ క్లీన్ చేసుకొని అయితే ఫస్ట్ పూజ అయితే స్టార్ట్ చేసినాం. పూజ చేసుకున్న తర్వాత అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలామంది అయితే నన్ను అడుగుతుండ్రు బయట, నీకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుందా అనేసి. నాకైతే యూట్యూబ్ నుంచి ఇంకా ఏ ఇన్కమ్ అయితే రాలేదు. ఇంకా ఇప్పుడైతే వంట అయితే పూర్తయింది. వంట అయితే ఈరోజు ఏం చేసుకున్నామంటే ఏం ఉండదండి, నార్మల్గానే ఉంటుంది. ఈరోజు అయితే రైస్, ఇంకా ఇక్కడ మహారాష్ట్రలో ఫేమస్ మట్కీ కర్రీ అని అదైతే చేసుకున్నాం ఈరోజు అయితే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే ఎక్కువగా ఇదే తింటారు. ఇంకా లంచ్ టైం అయింది కదా, పాపకైతే అన్నం అయితే తినిపిస్తున్నా. పాపకు అన్నం తినిపించాలంటే చాలా మస్తీ చేస్తుందండి. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే బుగ్గకేసుకొనేసి ఇంక అన్నం అయితే తినట్లేదు. ఎలా ఎలా అయితే తినిపించేస్తున్నాను పాపకైతే. ఇంకా వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను అండి. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.